అధికారులు, ఉద్యోగులు అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకు, వివిధ పార్టీల నుంచి వచ్చిన రాజకీయ ప్రతినిధులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ గ్రామ సభను ప్రారంభించుకోవడం జరుగుతున్నది. నా పేరు సత్యనారాయణ, మోర్తాడ్ మండల తహసీల్దార్ ప్రస్తుతం పనిచేస్తున్నాను. మీరు ఎంపీడీఓ కార్యాలయంలో సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా సెక్రటరీ గారు, తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, అలాగే ఫీల్డ్ అసిస్టెంట్ ఎన్ఆర్ఈజీఎస్ సంబంధించిన వీళ్ళంతా కూడా టీంలో సభ్యులు. ఈరోజు గ్రామ సభ ఏర్పాటు చేయడం కోసం ఏర్పాటు చేస్తున్న టీం అంతా కూడా మీకు హాజరై గ్రామ సభ ఉద్దేశాన్ని చెప్పడం కోసం రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ప్రజాపాలనకు సంబంధించి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కంప్లీట్గా గ్రామ సభలు నిర్వహించి ఆరు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరించడం జరిగింది గతంలో. ఆ దరఖాస్తులన్నింటినీ కూడా ఆన్లైన్లో క్రోడీకరించి, పొందుపరిచి, వాటి సమాచారం ఆధారంగా వివిధ స్కీమ్స్ని ఒకటి ఒకటిగా ఇంప్లిమెంట్ చేయడం కోసం ప్రభుత్వం పూనుకున్నది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ 26వ తేదీ, జనవరి 26వ తేదీ నుంచి నాలుగు పథకాల్ని లాంచ్ చేసే, అంటే ప్రారంభించే యోచన ప్రభుత్వం చేస్తున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దానిలో భాగంగా ఆ స్కీమ్స్ని ప్రారంభించే ముందు ఆ స్కీమ్స్కి సంబంధించిన లబ్ధిదారులు, ఆ స్కీమ్ యొక్క వివరాలు అన్నీ కూడా గ్రామ సభలలో చర్చించి.